ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇక్కడ
అంటే లుక్స్‌లో నేను అందంగా కనిపించాను అనుకుంటున్నాను. బట్ నేను ఇంక దీన్ని బేర్ చేయలేకపోతున్నాను. ఇది నా వల్ల కావట్లేదు. బట్ నేను ఇది రియల్ మణికంఠ అని తీసేసారేమో.
తీసావు, రియల్ మణికంఠ అని చూపావు.
మేబీ ఒక 4, 5 వారాల తర్వాత తీస్తే ఇంకా బావుండు.
నా పిల్లం నాకు మళ్ళీ కావాలి, నా కూతురు నాకు మళ్ళీ కావాలి, నా ఆడపడుచులు నాకు కావాలి, నా మేనత్త కావాలి, మా నాన్న కావాలి, మళ్ళీ కావాలి, అదేంటిది అమ్మ బాబాయ్ ఓ చాలు నీకు దండం, మా ఆవిడ కావాలి, మా అబ్బాయి పాప కావాలి, సంఘంలో రెస్పెక్ట్ కావాలి, అత్తమామల నుంచి ఇది కావాలి, ఇవన్నీ కావాలంటే నువ్వు వెళ్ళాల్సింది బతుకు చెట్కా బండికి కదా.
స్టెప్ ఫాదర్ కూడా కావాలన్నారు. రెస్పెక్ట్ కావాలి.
బిగ్ బాస్కి ఎందుకు వచ్చావు? వస్తాయి, అన్నీ వస్తాయి, దగ్గరుండి అందరు నీకు ఇప్పిస్తారు, ఇప్పించడానికే వాళ్ళు ఉంది కూడా.
హ్మ్.
అవునా? దేవుడి దయవల్ల మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్లో ఇప్పుడు రన్ అవ్వకపోయినా నన్ను అడిగితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఈ కార్యక్రమాలు పెట్టుకున్నాయి.
అవును.
అవునా? నీకు ఇవన్నీ కావాలంటే నువ్వు రాంగ్ ప్లాట్ఫామ్కి వచ్చావు. నాకు కావాలి కావాలి కావాలని మమ్మల్ని నష్టపెట్టడానికి. నువ్వు అదే ఇక్కడికి రాకుండా బతుకు జట్కా బండికి వెళ్తే నీకు ఇవన్నీ వచ్చేవి, ఒక రోజులోనే సింగిల్ ఎపిసోడ్ సాల్వ్ అయిపోయేది. వాళ్ళే ఫోన్లు చేసి మరీ పిలుస్తారు, రండి కూర్చోండి, ఎవరింట్లో మాత్రం ఉండమండి, పాపం అబ్బాయిని బాగా చూసుకోండి అని.
హ్మ్.
నువ్వు చెప్పేది అబద్ధమా వాళ్ళు చెప్పేది అబద్ధం కూడా తేలుస్తారు అక్కడే కూర్చోబెట్టి మరి. అది జరిగేది. సరే, ఏదేమైనా ఇప్పుడు ఈ బిట్టు గురించి మాట్లాడదాం అన్నాను కదా. Geetu Royal ఏం చేసిందంటే, ఆ మణికంఠ తప్పేం లేదు ఆయన విగ్గు తీయడంలో, ఎందుకంటే ఇవాళ రేపు అందంగా కనపడాలని అందరూ అనుకుంటారు, దాంట్లో తప్పులేదు, ఓకే నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఎవరెవరు పెట్టుకోరండి, అంతెందుకు మహేష్ బాబు గారు కూడా విగ్గే పెట్టుకుంటారు, నీకెందుకమ్మా మధ్యలో మహేష్ బాబు ఎందుకు వచ్చాడు? నిన్ను అడిగారు ఎవరైనా మహేష్ బాబు? నేను నువ్వు ఆ అబ్బాయికి సపోర్ట్ చేసావు బాగుంది, వాడి తరఫున స్టాండ్ తీసుకున్నావు బాగుంది, వాడి ఏడుపుకి కరిగిపోయావు బాగుంది, అంతవరకు ఓకే కదా. మధ్యలో మహేష్ బాబు ఎందుకు? నువ్వు కూడా బిగ్ బాస్కి వెళ్ళి వచ్చావు కదా, దాని రివ్యూలు కూడా చెప్తావు కదా, ఏదో పెద్ద ఏదో ఎలగబెట్టినట్టు, సాటర్డే సాటర్డే nagarjuna గారు వచ్చి క్లాస్ పీకినట్టు చెప్తావు, నీకు ఆయన కంటే ఎక్కువ తెలిసినట్టు. మరి ఇప్పుడు మధ్యలో మహేష్ బాబు ఎందుకు వచ్చాడు? అంత కామన్ సెన్స్ లేదా నీకు?
అసలు యాక్చువల్‌గా వేరే వాళ్ళ పేర్లు తీయొద్దు.
మహేష్ ఫ్యాన్స్ హత్తావరా?
అవును.
అవునా? నీ నోటి నుంచి వచ్చిందంటే సరే కొంతమంది తెలుసు, తెలియని విగ్ అంటే అక్క అనుకోరు, దేనికి అవసరం ఏముంది? సో అది సరే. ఓవరాల్గా చెప్పుకుంటే మణికంఠ ఎపిసోడ్ తను out and out fake. And ఆ పిల్ల చెప్తుంది, ఈయన కట్టా కట్టా తెచ్చి అది తెచ్చి ఏం చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు, ఏం లేదు. కొన్నాళ్ళ తర్వాత స్టెప్ ఫాదర్ అని తెలిసిన తర్వాత ఆ అమ్మ తాలూకు సంబంధించి కొంచెం చిల్లర ఉంటే అవన్నీ బంగారం గింగారం అంతా అమ్ముకొని ఇంత జమ చేసుకున్నాడు. ఒళ్ళోం కదా పెద్ద మనిషికి, ఒళ్ళొంచితే బాగుండేవాడు, ఒళ్ళోం కదా అనమాట. ఈ చిల్లర అంతా జమ చేసుకొని మీరు వేరు నేను వేరు కటీఫ్ కటీఫ్ అని అక్కడ నుంచి వచ్చేసాడు. సరే రా బాగానే ఉంది, పోతే పో, నిన్ను ఎవడొద్దన్నాడు. ఆ చెల్లి పాపం పెళ్ళికి కూడా రాలా.
నెక్స్ట్ ఇక్కడ ఎందుకులే నేను బతకడం అని చెప్పి అమెరికా పోయావు, చిల్లర ఉన్నాయి కాబట్టి. అవేమో తగ్గుతా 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 వస్తున్నాయి. పెళ్లి చేసుకున్నావు, పిల్లని కన్నావు, ఆమెమో మొత్తుకుంటుంది ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు, రేపటి రోజు పిల్లలు వస్తే ఉంటుంది, ఒళ్ళోంచురా ఒళ్ళోంచురా ఒళ్ళోంచురా. నాకు వంగనంటే వంగదు, వంగనంటే వంగదు. ఆ చిల్ల చితక సీరియళ్ళు చేస్తా, సినిమాలు చేస్తా, నాకు అద్దంలో మొహం చూసుకొని తలదూకోవడమే తెలుసు, ఇంకేమీ తెలియదు. ఒళ్ళో ఉంచడం నాకు రాదు. తన్ని తరిమేసింది. పిల్ల పుట్టిన తర్వాత కూడా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటే ఎంతకాలం ఉంటుంది? ఆ డబ్బులు మాత్రం ఇంత ఉన్నాయి కదా అని చెప్పి చేసుకున్నావు కరెక్టే, అవి తిట్టి అయిపోయాయి.
అవును.
ఇన్స్టాగ్రామ్ నుంచే చిల్లదో పావులా వచ్చేది, ఇంకెక్కడి నుంచో పావులా వచ్చేది, దేనికి సరిపోతాయి అవి నీకు? అవి నిన్ను నీ నాలుగు గీసుకోవడానికే సరిపోవు, అవునా?
అమ్మో!
సో ఇలాంటి దానిగా తన్ని తరిమేసింది. ఇప్పుడు బాధపడుతున్నావు, ఇది నాకు రీబర్త్ రీబర్త్, నేను మళ్ళీ పుట్టాను, ఇంకేదో అయ్యాను, బిగ్ బాస్కి వచ్చాను. ఏంటంటే నామినేషన్ నుంచి కాపాడుకోవడానికి ఈ డ్రామా అంతా చేస్తున్నాడు. ఈయనైతే నామినేషన్లో లేడు, I mean ఈ వారం ఎలిమినేషన్ లిస్ట్లో అయితే లేడు. ఆ విషయం వాడికి తెలియదు.
ఎలిమినేట్ ఎవరైతే?
ఎలిమినేట్ అవ్వడు, ఎలిమినేట్ చేస్తారా అని చెప్పి nagarjuna పట్టుకెళ్తాడు కొంపలో నుంచి, స్టేజ్ మీద నిలబెడతాడు. నేను పంపిస్తున్నా అంటే ఆయన బోర్ల మన కింద పడి మీద పడి అటు డొల్లి ఇటు డొల్లి ఏడుస్తాడు. ఏడ్చేసరికి సరే నాన్న పో అని చెప్పి మళ్ళీ రిటర్న్ పిలుస్తాడు. నేను పంపడానికి కాదు, నువ్వు అసలు లేవు, ఊరికే ఇదంతా ఫ్రాంక్ అంటాడు. ఫ్రాంక్ అని చెప్పి సీక్రెట్ రూమ్లో తోలుతాడు. ఈ సీక్రెట్ రూమ్లో మళ్ళీ ఆయన టీవీ వేసి ఈయన గురించి అందరూ ఏమనుకుంటున్నారో చూపిస్తారు. బా దరిద్రం వదిలిందిరా బాబు అని అందరూ మాట్లాడుకుంటారు.
ఫస్ట్ వీక్ ఇదంతా జరుగుతదా?
ఫస్ట్ వీకే ఇదంతా జరుగుతుంది. ఇప్పుడు ఈయనకేంటంటే ఈ సెంటిమెంట్ నుంచి వాళ్ళ మీద కసి కలగాలి. ఇందులో సెంటిమెంట్ ఉంది పక్కన పెడితే, ఈ కథలన్నీ అల్లడం పక్కన పెట్టేస్తే అవతల మీద బాగానే అరుస్తున్నాడుగా.
ఓకే. ఆ!
ఈ సెంటిమెంట్ని తగ్గించి అరుపులు పెంచాలి.
ఇప్పుడు మణికంఠతో పాటుగా కనీసం అఖిల్ అయినా మణికంఠని తీసుకున్నారు. బట్ విష్ణుప్రియ గారిని ఎవరు ఏంటి యాక్సెప్ట్ చేయడానికి రెడీగా అవ్వలేదు?
అక్కడికి వద్దాం. సో ఈయనని ఇప్పుడు మంచిగా ఈ ఎవరైతే ఇప్పుడు సెంటిమెంట్గా ఉన్నాడో సెంటిమెంట్ కాస్త అరిచే వ్యక్తిగా తీర్చిదిద్ది మళ్ళీ జనం మీదకి వదలాలి.
హ్మ్.
ఈ వదలాలి అంటే ఈయన సెంటిమెంట్ని మర్చిపోయి అరవాలి అనడానికి అదే సీక్రెట్ రూమ్కి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని పిలుస్తారు. ఇప్పుడు ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఆవిడ వచ్చి ఈయనని తీర్చిదిద్దుద్ది అనమాట. నువ్వు అలా కాదు, నువ్వు ఇలా, నువ్వు అది, నువ్వు ఇది అని చెప్పేసి ఈయన అని తయారయ్యి, ఇప్పుడు నీ డ్యూటీ సెంటిమెంట్ కాదు, ఎదుటోళ్ళ మీద అరవడమే నీ డ్యూటీ అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఇద్దరు కలిసి తీసుకెళ్ళి లోపల హౌస్లో తోలుతారు. మరి ఇప్పుడు ఎలిమినేట్ ఎవరమ్మా అంటే బేబక్కని ఎలిమినేట్ చేస్తారు.
అరే! ఆమె చెప్తుంది కదా! బాగా ఆడడానికి రెడీగా ఉన్నట్టు అనిపించిందబ్బా నాకు.
ఆట రెడీగా ఉంటే సరిపోదమ్మా, ఆడాలి.
కాకపోతే ఆమె చెప్పారు కదా!
ఇంకెంతకాలం రెడీగా ఉంటాం?
బిగ్ బాస్ అంటే ఓన్లీ ఫిజికల్ టాస్క్‌లు మాత్రమే కాదు అని.
ఏంటి మన కుక్కర్ మార్చడమా, లేకపోతే ఇంకేమన్నా అన్ని టాస్కులు సరే ఫిజికల్
ఆ! కుక్కర్ అయిపోయింది. గ్యాస్ కూడా అయిందిగా నిన్న. గ్యాస్ వదిలేసారు పాపం ఆమె కంగారులో.
మరి అదే కదా.
బట్ ఆమె ఈ సామాన్లన్నీ నేనే తోముతా అని చెప్పి తనకు తానుగా పనిష్మెంట్ కూడా వేసుకున్నారు.
అవి చేయడం ఎందుకు, వేసుకోవడం ఎందుకు? నిన్ననే మాట్లాడుకున్నా, నీకు ప్లానింగ్ ఉంది కానీ ఎగ్జిక్యూషన్ లేదు అని. మన కుక్కర్ విషయమే చెప్పుకున్నామా?
హ్మ్.
మళ్ళీ ఇంకా ఇంకా అదే అంటే ఈసారి స్టవ్ వదిలేసింది, రేపు ఇంకేం వదిలేస్తుంది, బాత్రూంలో ట్యాప్ తిప్పి వదిలేస్తుంది. ఇంతే కదా. అక్కడ వాటర్ ఏంటి, అదేమన్నా డైరెక్ట్ HMWS water source ఏం కాదమ్మా, డైరెక్ట్గా వచ్చేది తెలంగాణ పవర్ బిల్ లాగా వాటర్ కనెక్షన్ కాదు అది.
హ్మ్.
టెంపరీ ట్యాంక్స్ పెట్టి అప్పటికమందం వాటర్ పంపిస్తారు, దాన్ని వాళ్ళు ఏదో రకంగా చేయాలి. బట్ అది వాళ్ళ కర్మ, దాన్ని మనం ఏమీ చేయలేము. ఈమె ఏదో ఒకటి డ్యామేజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. రేపటి రోజేమో పాల ప్యాకెట్ చింపి కింద పడేస్తుంది, నెక్స్ట్ పూట ఏమో ఇంకేదో చేస్తుంది.
పచ్చిమిరపకాయ కింద పడేసినందుకు కూడా ఆమె అలా పడేయొద్దు ఫుడ్ కదా అన్నారుగా.
అదే చెప్తున్నా, అక్కడికి ఇలాంటివన్నీ చేస్తుంది, తెలియకుండా చేశాను అంటది, పచ్చడి సీసా పగల కొట్టేస్తుంది.
<laughs> అట్లా ఏం చేయదు.
మరి అలాగే ఉంది ఆవిడ, ప్లానింగ్ లేదు, పర్ఫెక్షన్ లేదు, ప్లానింగ్ లేదు.
ఒకసారి జరుగుతది మిస్టేక్. హ్మ్.
సో ఈమె చేత ఈ డ్యామేజ్లన్నీ చేయించుకునే బదులు ఆమెను వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో చేసుకోమా అంటారు.
ఓవరాల్‌గా అయితే అది.
అమ్మ గ్యాస్ చిన్న మంట వచ్చినా సరే సెట్ తగలపడుతుంది.
నాకెందుకో బేబక్క ఇంకా ఒక 2, 3 వీక్స్ ఉంటే బావుంటదనిపిస్తుంది.
నీకు నచ్చింది ఆమె ఏదో కానీ కనీసం మరి
నచ్చడం కాదు గానీ, అంటే ఎందుకు అంటే ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఫస్ట్, సెకండ్ వీక్స్‌కి ఎందుకు పంపించేయాలి?
ఎందుకు పంపాలంటే అమ్మ వాళ్ళకి ఇప్పుడు.
ఆమె చెప్తున్నారు గదా! ఆ సోనియా ఏం ఆడుతున్నారు? ఆమె అస్తమా ఆటికి తను చెప్పింది అందరూ వినాలనే క్యారెక్టర్ ఆమెది.
సో ఎస్, మంచి విషయం. ఇప్పుడు బేబక్కనే ఎలిమినేటెడ్ ఫస్ట్ వీక్. సోనియా గురించి మాట్లాడుకుందాం. అసలు ఫస్ట్ ఎవరి సోనియా అనేది గుర్తుపెట్టుకుంటే 2019లో జార్జ్ రెడ్డి అనే సినిమాతో మనకి ఏదో పరిచయం అయింది ఒక క్యారెక్టర్లో.
హ్మ్.
ఆ జార్జ్ రెడ్డి డైరెక్టర్ ఎవరా అంటే రామ్ గోపాల్ వర్మ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి డైరెక్టర్ అయిన అద్భుతమైన వ్యక్తి. ఓకేనా?
హ్మ్.
అంతకుముందు కూడా ఒకటి రెండు సినిమాలు తీశాడు. ఇప్పుడు జార్జ్ రెడ్డి. సరే, జార్జ్ రెడ్డి కూడా అద్భుతంగా ఆడింది అనుకుందాం, ఈమె నలుగురికి తెలిసింది. తర్వాత అదే RGV Asha encounter, Disha encounter recreation చేశాడు, దాంట్లో ఈ పిల్లు ఉంది.
హ్మ్. అవును.
దాని తర్వాత మళ్ళీ కరోనా వైరస్ అనే సినిమా కూడా చేసింది. అంతే, ఇంకేం పెద్దగా చేయలే. పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్లో పనిచేసింది, అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా. చదివింది ఎల్ఎల్బి.
హ్మ్.
ఎల్ఎల్బి దగ్గరికి మళ్ళీ వద్దాం. సో ఈమె ఏం చేసిందంటే ఆ ఆశా ఎన్కౌంటర్ సినిమా చేసింది కదా, అప్పుడు నిజంగా దిశ ఎన్కౌంటర్లో నలుగురు చచ్చిపోయారు కదా, ఒకడి వైఫ్కి ఈమె ఎందుకో కనెక్ట్ అయింది, అయ్యో పాపం అని.
అవును.
అప్పటి నుంచి ఈ రోజు వరకు, ఈ నెల కూడా ప్రతి నెల ఈమె అకౌంట్ నుంచి ఆమెకు 15,000 పంపిస్తుంది మెయింటెనెన్స్ కోసం అని.
అవునా?
She very good social worker. And next ఇప్పుడు అడ్వకేట్ కాబట్టి, అంటే లా చదివింది కాబట్టి, నీ పాయింట్ ఉన్నా పాయింట్ లేకున్నా అక్కడ నువ్వు గెలవడం ముఖ్యం.
హ్మ్.
నీకు తెలుసు నీ క్లయింటే హత్య చేశాడని, అయినా సరే అది కాదు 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 అని ఎలా అయితే కొట్లాడతావో అది అలవాటు అయిపోయింది బిగ్ బాస్ హౌస్లో కూడా. ఇప్పుడు
పక్కోళ్ళ మాట అస్సల వినడానికి ఇష్టపడరు.
దానివల్ల నీకు అడ్వాంటేజ్ చెప్తే నువ్వు కూడా ఇష్టపడతావు. ఇప్పుడు ఆమెని అడ్వాంటేజ్ ఏంటో చెప్పనా, ఆమెతో వాదించలేక వాదించలేక విష్ణుప్రియ తగ్గిందా?
లాస్ట్లో ఇంకా నేను వాదించలేను అని. వాదించలేక వాదించలేక ప్రేరణ తగ్గిందా? నీ పాయింట్ కరెక్టో రాంగో తర్వాత సంగతి. గట్టిగా వాదించి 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 అవతల నోరు మూయిస్తున్నావు నువ్వు. నీ అడ్వాంటేజ్ చెప్పనా? అమ్మో దాన్ని నామినేట్ చేయకంటారా బాబు, ఆమె పాయింట్ ఉన్న పాయింట్ లేక లాస్ట్ నీ నోరు మూయించేస్తుంది, ఆ నామినేషన్ వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. Better don't nominate her.